Hi friends, welcome to my channel. Gundenindagudigatalu serial upcoming episode ఏం జరగబోతుందో ఈరోజు మా ప్రిపరేషన్స్ క్లియర్గా తెలుసుకునేద్దాం. దానికంటే ముందు ఫస్ట్ కనుక మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి. సంజు తనని టార్చర్ చేస్తున్నాడన్న విషయాన్ని మోనిక బాలు ముందు ప్రస్తావించడంతో కోపంతో సంజును కొట్టిన బాలు షాక్లో మోనిక నిజంగానే అసలు మోనిక సంజు కారణంగా ఇబ్బందులు పడుతుంది అని చెప్పేసి అంటూ కాపురం ఏమీ బాగోలేదని సంజు తనని టార్చర్ చేస్తున్నాడన్న విషయాన్ని బాలు ముందు మోనిక నిజంగానే నిజాన్ని బయట పెట్టనుందా? ఒకవేళ నిజాన్ని బయట పెడితే మరి సంజు పరిస్థితి ఏంటి? బాలు నుంచి సంజుని మోనిక రక్షించుకోగలదా? అప్కమింగ్ ఎపిసోడ్ లో ఖచ్చితంగా ఈ ట్విస్ట్ అయితే ఉండబోతుంది. ఒకవేళ కనుక ఇలా ఎలా జరగబోతుందని చెప్పేసి కనుక మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి, అప్పుడే మీకు క్లియర్ గా అర్థమవుతుంది. అలానే మా వీడియోని ఇప్పటివరకు కనుక లైక్ చేయనట్లయితే వెంటనే ఒక లైక్ చేసేయండి. సరేనండి, సీరియల్ ఏం జరగబోతుందో చూస్తే తెలుసుకుందాం. మొత్తం మీద సీరియల్ కనుక చూసుకున్నట్లయితే ప్రస్తుతం ఎపిసోడ్ Gundenindagudigatalu serial చాలా ఇంట్రెస్టింగ్ గా నడుస్తుంది. ఎందుకంటే మోనిక ఇంట్లో నుంచి వెళ్ళిపోవడంతో సంజు అలానే సంజు వాళ్ళ నాన్న ఇద్దరు కూడా చాలా కంగారు పడతారు. పుట్టింటికి వెళ్ళిపోయింది అని చెప్పేసి అంటూ ఇద్దరు కూడా చాలా ధీమాగా అయితే ఉంటారు. కానీ అదే సమయానికి ప్రభావతి కాల్ చేసి మోనికతో ఒకసారి మాట్లాడాలని ఉందని చెప్పేసి అనడంతో ఒక్కసారి ఉలిక్కి పడతారు. ఎందుకంటే సంజు టార్చర్ భరించలేక పుట్టింటికి వెళ్ళిపోయింది అని చెప్పేసి అంటూ ధీమాతో ఉన్న వాళ్ళిద్దరికీ కూడా తన అసలు పుట్టింటికి వెళ్ళలేదు అని చెప్పేసి ప్రభావతి కాల్ చేయడం ద్వారా తెలుసుకుని వాళ్ళిద్దరూ ఒక్కసారిగా చాలా భయపడిపోతారు. అసలు ఇప్పుడు ఆ మోనిక ఎక్కడికి వెళ్ళింది? నిజంగానే పుట్టింటికి వెళ్ళిపోయి ఉంటుందా అని చెప్పేసి అనుకున్నాము, కానీ అది ఎక్కడికి వెళ్ళి ఉంటుందిరా, ఏమైపోయి ఉంటుందని చెప్పేసి అంటూ ఇక దీంతో ఎక్కడికి వెళ్ళిందో తెలియక ఏమైందో తెలియక ఒకవేళ లెటర్ రాసి పెట్టేసి ఆత్మహత్య కనుక చేసుకుంటే మొత్తానికి మన ఇద్దరం కూడా చాలా మునిగిపోతామురా, ఆ బాలు కూడా మనల్ని అసలు ఊరుకోడు, జైలుకు వెళ్ళాల్సిన పరిస్థితి వస్తుంది, మన మెడకు అసలు ఎలా చుట్టుకుంది ఏంటి అని చెప్పేసి అంటూ ఇద్దరు కూడా చాలా కంగారు పడిపోతూ భయపడిపోతారు. ఇక వెంటనే అసలు ముందు అసలు మౌనిక ఎక్కడికి వెళ్ళిందో ఎక్కడుందో వెతకాలని చెప్పేసి అంటూ ఇద్దరు కూడా ఫిక్స్ అయ్యి వెతికే ప్రయత్నం చేస్తారు. మౌనిక ఫోటో పట్టుకుని అందరికి కూడా చూపిస్తూ రోడ్ల పైన తిరుగుతూ ఉంటాడు సంజయ్ అయితే. ఇక మరోవైపు ఆటో నడిపే బాలు తన స్నేహితుడిని అయితే కలుస్తాడు. ఓ పార్టీలో కార్యకర్తగా పనిచేస్తాడు ఆ వ్యక్తి. కాసేపు మాట్లాడిన తర్వాత బాలుని తన పార్టీలో నా వారి నాయకుడి దగ్గరకు తీసుకుని వెళ్తాడు. ఇక అక్కడికి వెళ్ళేసరికి పెద్ద గొడవే జరుగుతూ ఉంటుంది. పార్టీ నేత భారీ సామూహిక వివాహాలను చేయాలని ప్రణాళిక వేసుకుంటాడు. ఎన్నికలు దగ్గరకు వస్తున్నాయని హడావిడిగా చేస్తుంటాడు. రెండు వందల యాభై జంటలకు సామూహిక వివాహాలు చేయాలి అనుకుంటే అంతమందికి ఏర్పాటు చేయలేకపోతే పార్టీ కార్యకర్త అందుకే ఆగ్రహాన్ని వ్యక్తపరుస్తూ ఉంటాడు. అందరితో కూడా చాలా గొడవ చేస్తూ ఉంటాడు. అప్పుడే బాలు స్నేహితుడు అశోక్ అందరూ జోక్యం చేసుకుని తను చేస్తాను ఆ పనులన్నీ కూడా నేను చూసుకుంటా అని చెప్పేసాడు. అందరికీ కూడా చెప్పే ప్రయత్నం చేస్తాడు. ఇంతలో పెళ్లిదండ్రులు రాలేదని అశోక్ ఫోన్ చేసి కాల్ రావడంతో పార్టీ నాయకుడు అశోక్ పైన చాలా ఫైర్ అవుతూ ఉంటాడు. మాటలను వెంటనే స్పందించిన బాలు అయితే తన భార్యకు పూలగొట్టు ఉంది, ఆ దండలు నేను తీసుకుని వచ్చేస్తానని చెప్పేసి అంటూ తన నిర్ణయాన్ని చెప్తాడు బాలు.
సరే అని చెప్పేసి ఇరవై వేలు అడ్వాన్స్ కూడా తీసుకుంటాడు పార్టీ నేత. సమయానికి వెళ్ళి పూలదండలు కనుక అందాలి, లేకపోతే ఏం జరుగుతుందని నీకు తెలుసు అని చెప్పేసి అంటూ బాలుకైతే వార్నింగ్ ఇస్తాడు. చూడండి అన్న, సమయానికి మీకు పూలదండలు ఖచ్చితంగా అందుతాయి, హామీ ఇస్తున్నాను కదని చెప్పేసి అంటే మొత్తానికి బాలు అయితే మాట ఇవ్వడం జరుగుతుంది. వెంటనే మొత్తానికి ఈ విషయం ఎలాగైనా ఇంట్లో వాళ్ళకి చెప్పాలి అని ఇంటికి వెళ్ళిన బాలు అయితే మీనాతో ఈ విషయం చెప్పాలి అనుకుంటాడు. కానీ తనతో పాటు మీనాకి వారిద్దరికి కూడా మాటలు లేకపోవడంతో ఇక సత్యాన్ని అయితే పిలిపిస్తాడు. మీనాను పిలవండి అని చెప్పేసి అంటూ తన తండ్రితో చెప్పడంతో పక్కనే ఉన్న మీనా వచ్చి ఏంటో చెప్పండి అని చెప్పేసి అంటుంది. ఐదు వందలు పెళ్లి దండల ఆర్డర్ వచ్చింది, అన్ని దండలను చేయాలి అని చెప్పేసి అంటూ బాలు అనడంతో మాటలకి నేను ఒక్కసారిగా షాక్ అవుతుంది. రెండే రెండు రోజుల్లో ఇవ్వాలి అని చెప్పేసి అనడంతో సరే అని చెప్పేసి అంటూ ఒప్పుకుంటుంది. వెంటనే ప్రారంభించేందుకు మొత్తానికి మీనా అయితే గుడికైతే వెళ్తుంది. ఎందుకంటే పూలు అల్లే వాళ్ళని కొంతమంది పిలుద్దాము అని, తన ఒక్కదాని వల్లే అన్ని దండలు అల్లటం కుదరదు కాబట్టి గుడికి వెళ్తే ఎవరైనా కనిపిస్తారేమో అని చెప్పేసి అంటూ ఆర్డర్ ఎలాగైనా ఇవ్వాలి అనుకున్న మీనా అయితే నిర్ణయించుకుని గుడికి అయితే వస్తుంది. ఇక మరోవైపు మోనిక కనిపించకపోవడంతో భయంతో ఉన్న సంజయ్ అయితే మోనిక ఫోటో పట్టుకొని ఊరంతా కూడా తిరుగుతూ ఉంటాడు. ఫోటో చూపించి ఎక్కడైనా కనిపించిందని చెప్పేసి అందరినీ అడుగుతూ ఉంటాడు. ఇక అదే సమయానికి బాలు కంట్లో కనపడతాడు సంజయ్. ఎవరిని పట్టుకుని అడుగుతున్నాడని చెప్పేసి ఎంక్వైరీ చేసేసరికి తన చెల్లెల ఫోటోని చూపించి అడుగుతున్నాడని తెలుసుకుంటాడు బాలు అయితే. మరోవైపు మౌనిక ఎక్కడ ఉండదు, గుడిలో కూర్చొని చాలా బాధపడుతూ ఉంటుంది. గుడిలో మౌనికను చూస్తున్న మీనా ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇంట్లో ఎవరికి చెప్పకుండా గుడికి వచ్చేసిన మౌనిక ఏడుస్తూ ఉంటుంది. మీనాను చూసి కన్నీళ్లు పెట్టుకుంటుంది. ఏమైంది, ఎందుకలా బాధపడుతున్నావు, ఏం జరిగిందని చెప్పేసి అంటూ మీనా అడిగితే మాత్రం మౌనిక సమాధానం చెప్పదు. ఊరికి గుడికి వచ్చాను వదిన, పుట్టింటికి వెళ్ళేందుకు విలువలేక కూర్చున్నా అని చెప్పేసి అంటే చాలా బాధపడుతుంది. మౌనిక బాధను అర్థం చేసుకున్న మీనా మాత్రం ఏమి ప్రశ్నలు అడగదు. సరే అని చెప్పేశాడు. మొత్తానికి మౌనికకు ధైర్యం చెప్పించేసి ఇక మీనా అయితే మౌనికని దగ్గరుండి మరి ఇంటికి పంపించేసి మీనా అయితే ఇంటికైతే వచ్చేస్తుంది. తర్వాత సంజయ్ మౌనిక గురించి వెతుకుతున్నాడని తెలుసుకున్న బాలు అయితే సంజయ్ మీద చాలా కోపంతో మౌనిక ఇంట్లో లేదని తెలుసుకున్న బాలు నేరుగా అయితే సంజయ్ వాళ్ళ ఇంటికైతే వస్తాడు. మౌనిక అత్త మామల్ని ఇద్దరిని కూడా నిలదీస్తాడు. చెల్లెలు ఏది, ఎక్కడుంది, ఒకసారి పిలవండి అని చెప్పేసాడు. బాలు అడగడంతో ఎవరు ఏమీ మాట్లాడలేకపోవడంతో సంజయ్ చాలా కోపడతాడు. బాలుకు చాలా కోపం అనిపిస్తుంది. ఇక సంజయ్ మీద కత్తి తీసుకుని వచ్చి మెడ దగ్గర పెడతాడు. చెల్లెలు ఎక్కడుందో చెప్తావా లేదా, లేకపోతే నేను చంపేస్తానని చెప్పేశాడు. బాలు అయితే బెదిరిస్తూ ఉంటాడు. నువ్వు నా చెల్లెలు ఏం చేసావరా, నా చెల్లెల్ని టార్చర్ చేసి నా మీద ఉన్న కోపంతో తను నువ్వు ఏదో చేస్తుంటావు, గనక ఏదైనా జరగని జరిగితే నేనేం చేస్తానో నాకే తెలియదని చెప్పేశాడు. బాలు సంజయ్ బెదిరించే లోపల ఈ లోపలనే మౌనిక అయితే ఇంటికైతే వస్తుంది. ఇక బాలును చూసి అన్నయ్య అని చెప్పేసాడు గట్టిగా అరుస్తుంది. ఇక మౌనికను చూసి బాలు ఒక్కసారిగా సంతోషిస్తారు. ఇక సంజయ్ అలానే వాళ్ళ నాన్న ఉలిక్కి పడతారు. అసలు ఈ మౌనిక ఎక్కడికి వెళ్ళిందిరా, అయ్యా ఇది బ్రతికే ఉంది, ఇంటికి వచ్చింది, లేకపోతే ఈ రోజు నేను ఖచ్చితంగా బాలు గారి చేతిలో చనిపోయేవాడిని అని చెప్పేసాడు. సంజయ్ చాలా కంగారు పడుతూ ఉంటాడు. ఇంతలో మౌనిక దగ్గరికి వచ్చిన బాలు అయితే ఏమైందమ్మా మౌనిక, నువ్వు అసలు ఎక్కడికి వెళ్ళావు, ఏంటి నీ ఫోటో పట్టుకొని ఊరంతా కూడా తిరుగుతున్నాడు, ఈ అమ్మాయి మీకు కనిపించిందని చెప్పేసాడు. అందరినీ కూడా ఎంక్వైరీ చేస్తున్నాడు. ఏం జరిగింది, ఆ కారణంగా వీడు నిన్ను టార్చర్ చేస్తున్నాడా, చంపాలని చూస్తాడా, చెప్తావా లేదని చెప్పేసాడు. బాలు నిలదీసేసరికి మోనిక ఏమీ మాట్లాడకుండా సైలెంట్ గా ఉంటుంది. మోనిక ఎన్ని ప్రశ్నలు అడుగుతున్నా సరే నువ్వు నోరు విప్పి సమాధానం చెప్పవేంటని చెప్పేశాడు. మోనికను అడగడంతో చూడనయ్య, నా మీద నీకు ఏమాత్రం గౌరవంగా ఉన్నా, పిల్లల మీద నీకు ఏమాత్రం ప్రేమ ఉన్నా సరే నువ్వు దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళిపో అని చెప్పేశాడు. కోపం తయారు చేసరికి బాలుకి చాలా బాధ అనిపిస్తుంది. మోనిక ఒక్కసారిగా వెళ్ళిపోమనేసరికి ఇక బాధతో బాలు అయితే మోనిక దగ్గర నుంచి బయలుదేరి గుడికి అయితే వచ్చేస్తాడు. గుడిలో కూర్చొని చాలా బాధపడుతూ ఉంటాడు. వెంటనే సంజయ్ అయితే మోనిక దగ్గరికి వచ్చి, అసలు ఎక్కడికి వెళ్ళావి, ఇంట్లో వాళ్ళకి చెప్పాలి కదా, ఇలా చెప్ప పెట్టకుండా వెళ్ళిపోతే నీకోసం మేము రోడ్ల మీద తిరగాల ఏంటి అని చెప్పేసాడు. మోనిక మీద చేయి చేసుకోబోతాడు సంజయ్ అయితే. ఈ లోపల సంజయ్ వాళ్ళ అమ్మ వచ్చి, ఏంటి నీకు అసలు బుద్ధుందా, ఇంటి కోడల మీద మాట మాటకి చేయి చేసుకోవడం కరెక్ట్ కాదురా, చేసేది చాలా పెద్ద తప్పు, ఏదో ఒక రోజు నీ గురించి వాళ్ళ అన్నయ్యకి తెలిస్తే నీకు సరైన బుద్ధి చెప్తాడు, నువ్వు రా అమ్మా అని చెప్పేసి మోనిక తీసుకుని లోపలికి వెళ్తుంది. తర్వాత మోనిక ఎవరికి చెప్పకుండా మళ్ళీ గుడికైతే వస్తుంది. ఇక గుడిలో తన అన్నయ్య కూర్చొని చాలా బాధపడటం గమనిస్తుంది. ఇక వెంటనే అన్నయ్య దగ్గరకు వచ్చి, నన్ను క్షమించు అన్నయ్య, ముందు నేను నిన్ను అవమానించి కోపంతో వెళ్ళిపోమన్నాను కదా, నా మాటలకు నువ్వైనా బాధపడ్డావని చెప్పేసాడు. మోనిక అయితే బాలుతో మాట్లాడుతూ ఉంటుంది. కాదమ్మా మోనిక, అసలు ఈ వాడి కారణంగా నువ్వు కష్టాలు పడుతున్నావని నాకు అర్థమైంది, కానీ నువ్వెందుకు నిజాన్ని దాస్తున్నావు, ఎందుకు చెప్పడం లేదని చెప్పేసి అంటూ అడగడంతో ఇక మౌనిక అయితే ఏడుస్తూ బాలును ఒక్కసారిగా పట్టుకుంటుంది. బాలు కూడా ఎమోషనల్ అయిపోతాడు. చూడనయ్య, వాడి టార్చర్ నేను భరించలేకపోతున్నాను, ఫస్ట్ నుంచి అసలు నువ్వు వాడి గురించి చెప్తూనే ఉన్నావు, కానీ నేనే నమ్మలేదు. వాడు పెళ్లి చేసుకున్న తర్వాతే వాడు నిజ స్వరూపం తెలిసింది. కాకపోతే ఎంతైనా నా మెడలో తాళి కట్టిన నా భర్త కాబట్టి అది నా అత్తారిల్లు, నేను భరించక తప్పదు. ఎలాగైనా సరే వాడిని కొంచెం కొంచెం మార్చుకోవాలన్న ఉద్దేశంతోనే నేను వాడు ఎన్ని కష్టాలు పెట్టినా సరే ఆ ఇంటి కోడలుగా భరిస్తూనే ఉన్నాను. నీకు కనుక నేను నిజం చెప్తే నువ్వు అసలు వాడిని ఊరుకోవు, వాడి కారణంగా నువ్వు మళ్ళీ ఎక్కడికి జైలుకి వెళ్తావో, లేని కూడా ప్రాబ్లమ్స్ వస్తాయి. కారణంగా ఎవరు బాధపడకూడదు అని, నా కారణంగా ఎవరు విడిపోకూడదు, అందుకనే నేను భర్తను మార్చుకోవాలని ఇలా ఉన్నాను, దయచేసి నువ్వు ఆయనతో గొడవ పడవద్దు, నేను ఆయన్ని మార్చుకునే ప్రయత్నం చేస్తానని చెప్పేశాడు. మొత్తానికి మౌనిక అయితే సంజయ్ గురించి బాలు ముందు నిజాన్ని బయట పెట్టేస్తుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్ అయితే ఖచ్చితంగా ఇలా అయితే జరగబోతుంది. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మా ఛానల్ చూడండి రెండు గుడి గంటలు serial upcoming episode ఏం జరుగుతాయో తెలుసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని అలానే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి.